ప్రసాదములు పొందినట్లుగా చేయండి. దివస ప్రసాదమునందు యేసును ప్రేమతోనూ భక్తితోనూ లోకొనున్నట్టులా వరప్రసాదములు పొందినట్టులా చేయండి. మీరు మీ మరణాంతరము యేసును ముఖాముఖిగా దర్శించినట్లు మేము కూడా ఆయనను ముఖాముఖిగా దర్శించు భాగ్యం పొందినట్టులా మాకు సహాయం చేయండి. అంతోని వారి వేడుదల జపము. ఏలిన వారా దయచూపండి. క్రీస్తువా దయచూపండి. ఏలిన వారా దయచూపండి. జన్మ పాపం లేక ఉద్భవించిన పరిశుద్ధ మరియమ్మ, భక్తి ద్వారా ప్రకాశితులైన పునీత అంతోని వారా, పాదువాపురి నివాసులకు పునీత అంతోని వారా, పరమండల భాగ్య దివ్య పేటికయగు పునీత అంతోనివారా, వినయ దర్పణమైన పునీత అంతోనివారా, తపోఫలమైన పునీత అంతోనివారా, ధర్మమును అత్యంత ప్రేమతో అనుసరించిన పునీత అంతోనివారా, పరిశుద్ధ స్లేవను మిక్కిలి ప్రేమించిన పునీత అంతోనివారా, ఆశామోహములను పరిహరించిన పునీత అంతోనివారా, స్వచ్ఛ ధవల పరిశుద్ధ కుండ సుమమైన పునీత అంతోనివారా, స్పెయిన్ దేశ నవనక్షత్రమైన పునీత అంతోనివారా, సర్వేశ్వరుని పరిశుద్ధ వచన ధ్వని శబ్దమైన పునీత అంతోనివారా, పవిత్రాత్మైన సర్వేశ్వరుని నేర్పును కాంక్షించిన పునీత అంతోనివారా, అవిశ్వాసులకు భయం కలుగునట్లు ఉపదేశించిన పునీత అంతోనివారా, పిశాచులను గడగడలాడించెడు పునీత అంతోనివారా, పుణ్యాత్ములకు సద్బోధకులైన పునీత అంతోనివారా, మినోరమ సన్యాసులకు ఉద్బోధించిన పునీత అంతోనివారా, పుణ్యాత్ములకు సద్బోధకులైన పునీత అంతోనివారా, అపోస్తుల అగ్రగామియగు పునీత అంతోనివారా, పాపాత్ములకు జ్ఞానజ్యోతి వసంగు పునీత అంతోనివారా, త్రోవ తప్పు వారికి తోడుగా ఉండు పునీత అంతోనివారా, అద్భుతములను చేయు పునీత అంతోనివారా, దుఃఖితులకు ఊరట కల్పించు పునీత అంతోనివారా, నిర్దోషులకు శరణ్యమును సంరక్షకులకు ఆదరు అయిన పునీత అంతోనివారా, మూగవారిని మాట్లాడించిన పునీత అంతోనివారా, సత్యబోధకులైన పునీత అంతోనివారా, పిశాచులను బెదిరించి పారద్రోలు పునీత అంతోనివారా, వ్యాధిగ్రస్తులను ఆరోగ్యవంతులుగా చేయు పునీత అంతోనివారా, మృతులను సర్వేశ్వరుని కరుణచే లేపిన పునీత అంతోనివారా, అందులకు దృష్టి వసగిన పునీత అంతోనివారా, కానని వస్తువులను కనబర్చు పునీత అంతోనివారా, పోగొట్టుకునిన వస్తువులను మరలా లభించునట్లు చేయు పునీత అంతోనివారా, వ్యాజ్యకారుల నిజమును రక్షించు పునీత అంతోనివారా, పరమండల స్వతంత్రులైన పునీత అంతోనివారా, దరిద్ర జీవులకు రత్నమైన పునీత అంతోనివారా, సముద్ర మత్స్యములకు ఉపదేశించిన పునీత అంతోనివారా, అపోస్తుల అపరిమిత పరిశుద్ధతను ప్రేమించిన పునీత అంతోనివారా, విషమిళితమైనదనియు తెలిసి భోజనము భుజించిన పునీత అంతోనివారా, పుణ్యజ్ఞాన సత్యమును అనేక దేశములలో వృద్ధి చేసిన పునీత అంతోనివారా, లోక అబద్ధమును వర్ణించిన పునీత అంతోనివారా, సముద్రమున ఉపద్రవము చెందిన వారిని రక్షించిన పునీత అంతోనివారా, మిమ్ము చూచి వేడుకొని వారు పక్షము వహించు పునీత అంతోనివారా, సర్వేశ్వరుని స్తుతించు వారి కొరకై మనవి చేయు పునీత అంతోనివారా, లెక్కలేని ఆత్మలను పరలోకమందు చేర్చిన పునీత అంతోనివారా, తిరుసభకు గోపురమైన పునీత అంతోనివారా, బాలరూపధారులైన సృష్టికర్తను హస్తములందు ధరించిన పునీత అంతోనివారా, సర్వేశ్వరుని గొర్రెపిల్ల లోకము యొక్క పాపములను పరిహరించెడి వారా, సర్వేశ్వరుని గొర్రెపిల్ల లోకము యొక్క పాపములను పరిహరించెడి వారా, సర్వేశ్వరుని గొర్రెపిల్ల లోకము యొక్క పాపములను పరిహరించెడి వారా, పునీత అంతోనివారా, శూరత్వం గల మేపరి, కష్టపడు వారికి సంతోషము కలిగించువారును, పాపాగ్ని చల్లార్చువారును, ఉన్నత పరమండలమందుండు వారినై పితయైన సర్వేశ్వరుడు ఈ కన్నీటి కాలువలోని దురితముల తర్వాత దరిద్రులైన మాకు మోక్షానందము దయచేయునట్లు ప్రార్థించండి. యేసునాథుని వాగ్దత్తములకు మేము పాత్రులమగునట్లుగా.
ప్రార్థించుదము. సర్వేశ్వర, మీ తిరుసభ పునీత అంతోని వారి జ్ఞాన సహాయమున సుస్థిరముగా ఉండునట్లు, నిత్యానందము అనుభవించుటకు మేము పాత్రులమగునట్లు మీ సేవకుడైన పునీత అంతోని వారి నామమును కొనియాడు మేము వారి పుణ్యమాత్రకును అనుసరించి మోక్షరాజ్యంలో చేరుటకు అనుగ్రహం దయచేసి మీ పరిశుద్ధ సభకు సంతోషము రప్పించవలెనని దేవువారిని ప్రార్థించుతున్నాము. ఈ విన్నపములన్నింటినీ యేసునాథుని దివ్యముఖమును చూచి మాకు దయచేయండి. ఆమేన్. ప్రార్థన శక్తి ఆ పాట పాడేనా? ప్రార్థన శక్తి నా వద్దు మరి తల్లి. ఆరోగ్యమాతగా వెలసిన మా తల్లివి, మా జీవిత నేతగా నిలచిన మా అమ్మవు, ఆరోగ్యమ వెలసిన మా తల్లివి, నీవే మాదు శరణము, నీయందు దొరకు దీవెనలు, నీవే మాదు శరణము, నీయందు దొరకు దీవెనలు, మమ్ము చల్లగా దీవించు ఓ మా మరియమ్మ, మమ్ము చల్లగా దీవించు ఓ మా మరియమ్మ. నిరతమునే కొలుతును నీ నామంబును, నిరతమునే కొలుతును నీ నామంబును, ఆరోగ్యమాతగా వెలసిన మా తల్లివి, మా జీవిత నేతగా నిలచిన మా అమ్మవు, ఆరోగ్యమాతగా వెలసిన మా తల్లివి, దీనులను కాపాడే మా అమ్మ, మా కొరకు వేడంగా రావమ్మ, దీనులను కాపాడే మా అమ్మ, మా కొరకు వేడంగా రావమ్మ, నీ బిడ్డల దీవించవే వేగమే రావమ్మ, మే బిడ్డల దీవించ వేగమే రావమ్మ. వందనములు చేతుము మా హృదయంబు తోడ, వందనములు చేతుము తోడ. ఆరోగ్యమాతగా వెలసిన మా తల్లివి, మా జీవిత నేతగా నిలచిన మా అమ్మవు. ఆరోగ్యమాతగా వెలసిన మా తల్లివి. కరుణించి మీరు సుమారు.
క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దివ్య బలి పూజలో సమర్పించబడు ఉద్దేశములు, ఈరోజు జన్మదిన మహోత్సవాన్ని కొనియాడుతున్న బద్వేల్ నిత్య సహాయరాయిని దేవుడు దీవించి ఆశీర్వదించాలని, మంచి జ్ఞానాన్ని బుద్ధిని ఆయా ఆరోగ్యములు దయచేయాలని ప్రార్థిస్తూ పూజ కోరిన వారు బద్వేల్ సుందర్రావు, సుజాత, సైనా, లీనా. ఫాదర్ జయరాజ్ గారి తన జన్మదిన మహోత్సవాన్ని జరుపుకొనుచుండగా దేవుడు వారిని దీవిస్తూ తన ప్రేషిత కార్యంలో నూరంతలు ఫలవంతం చేయాలని పూజ కోరిన వారు కుటుంబ సభ్యులు. గుడిమె ఆరోగ్యమ్మ జానయ్యకు మంచి ఆరోగ్యము, శాంతి సమాధానం ఇవ్వాలని పూజ కోరిన వారు కుటుంబ సభ్యులు. పూర్ణమిల్ల స్ఫూర్తి ఐఐటిలో గొప్ప విజయాన్ని ఈ దేవాతి దేవుడు ఇవ్వాలని పూజ కోరిన వారు పోర్మామిల్ల ఆనందరావు, సుజాతమ్మ. జిల్లా సాయినాథు తన డాక్టర్ కోర్సు నందు దేవుడు సహాయం అందించాలని, సాయినాథ్ తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని, జిల్లా మంజునాథ్ భార్యకు బిడ్డకు మంచి ఆరోగ్యము, జిల్లా రవణయ్యకు అల్ఫాన్సమ్మకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని, బద్వేల్ మేరమ్మకు మంచి ఆరోగ్యం దేవుడు ఇవ్వాలని పూజ కోరిన వారు కుటుంబ సభ్యులు. శ్రీ గొడుగునూరు ప్రతాపు ఝాన్సీ రాణి వారి కుటుంబంలో దేవుడు వారిని దీవిస్తూ ఆశీర్వదించాలని, వారి తలంపులు బిడ్డలను దీవించాలని, బంగారు భవిష్యత్తునివ్వాలని ప్రార్థిస్తూ పూజ కోరిన వారు గొడుగునూరు ప్రతాపు, ఝాన్సీ రాణి, జోస్ అభిషేక్ రాజు, నిరూపం.
గడిచిన కాలం అంతయు కుటుంబాన్ని దేవుడి తోడుగా నీడగా ఉండి కాచి కాపాడినందుకు కృతజ్ఞత తెలుపుతూ, బిడ్డల చదువులందు వారికి మంచి ధైర్యాన్ని, బంగారు భవిష్యత్తును, ఉద్యోగ వరాలు ప్రసాదించాలని, కుటుంబ తలంపులు మంచి ఆరోగ్యములను, దేవుని కృపావరములు మరి తల్లి ఆశీర్వాదాలు దీవెనలు అంతోని వారి ప్రార్థన ద్వారా కుటుంబాన్ని కాచి కాపాడాలని, వారందరిపైన దేవుడు ఆశీర్వాదాలు ఉండాలని పాదవాపూరి అంతోని వారి మధ్యస్థ ప్రార్థన కోరుతున్నారు. మరణించిన నేలటూరి యేసురత్నం, అంతోని రాజు బంధుమిత్రులు, అలాగే లక్కినేని చిన్నక్క, యాకోబు, జార్జి, బాలస్వామి వారి ఆత్మలకు నిత్య విశ్రాంతి, మోక్ష ప్రాప్తిని దయచేయాలని పూజ కోరిన వారు లక్కినేని భాస్కరు, అరుణమ్మ, ప్రదీప్ కుమార్, మేరీ, ప్రణతి. చాట్ల జగన్మోహన్ సారు విజయరాణి కుటుంబంలో దేవుడు చేసిన మేలు కృతజ్ఞత తెలుపుతూ అందరికి మంచి ఆరోగ్యము, శాంతి, సమాధానాలు, జ్ఞానం దయచేయాలని, బిడ్డలు చైతన్య, జస్వంత్, మేఘనకు మంచి జ్ఞానం, బుద్ధిని కలగాలని కోరుతూ పూజ కోరిన వారు చాట్ల జగన్మోహన్ సారు, విజయరాణి కుటుంబం. ఈరి ఆనందరావు సారు, రాణమ్మ కుటుంబంలో దేవుడు చేసిన ప్రతి మేలు కృతజ్ఞతలు చెల్లించుతూ పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థనను సహాయాన్ని కోరుతూ కుటుంబంలో ప్రతి బిడ్డకు శాంతి, సమాధానాలు, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, వారు తలంచిన తలంపులన్నీ కూడా నెరవేర్చాలని పూజ కోరిన వారు ఏరి ఆనందరావు సారు ఫ్యామిలీ. ఓబులాపురం రాయప్ప, ఫాతిమా మేరీ వారి కుటుంబ కుమారులు, కోడళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు వారిని ఇంతవరకు దేవుడు కాచి కాపాడినందుకు కృతజ్ఞత చెల్లించుకుంటూ రాబోయే రోజులలో మంచి ఆరోగ్యము, వారి కష్టాలు, బాధలు, అప్పులు తీరాలని, వారు తలంచిన తలంపులన్నీ కూడా దేవుడు నెరవేర్చాలని, బంధుమిత్రాలందరికీ ఆశీర్వాదాలు ఇవ్వాలని పూజ కోరిన వారు కుటుంబ సభ్యులు. కైపు స్లేవయ్య, ప్రమిలమ్మ కుటుంబంలో దేవుడు చేసిన సకల మేలు కృతజ్ఞత తెలియజేస్తూ చేతన దర్శనలకు మంచి ఉద్యోగాలు దయచేసినందుకు పూజ కోరుతున్నవారు తల్లిదండ్రులు. మరణించిన గుడిమి అబ్రహాముకు నిత్య విశ్రాంతిని దయచేయాలని పూజ కోరుతున్నవారు గుడిమి అంతోన్రావు, విజయ్ కుమారి. వారు చేసిన ఉద్యోగాలలో దేవుడు మంచి జ్ఞానాన్ని దయచేయాలని, పునీత అంతోని వారి దీవెనలు కుటుంబంలో అందరికి ఇవ్వాలని పూజ కోరిన వారు శ్రీ గుడిమి అంతోన్రావు, విజయ్ కుమారి టీచర్.
అనకర్ల చిరంజీవి కరుణాకర్కి మారు మనసు రక్షణ, దేవుని యందు భయభక్తులు కలగాలని, అనకర్ల శరత్ కుమార్ వివాహ విషయంలో దేవుని చిత్తము నెరవేరబడాలని, కుటుంబ సమస్యల నుంచి విడుదల కోరుతూ పూజ కోరిన వారు వారి తల్లి అనకర్ల ఓబులమ్మ గారు కుటుంబ సభ్యులు. పెనగలూరు బాలఓబన్న సారు, శాంతకుమారి మేడం కుటుంబం పట్ల దైవాతి దేవుడు చేసిన ప్రతి మేలుల కృతజ్ఞతల స్తోత్రాలు తెలుపుతూ రానున్న రోజులలో యేసయ్య కృప నిండుగా మెండుగా ఉండాలని పూజ కోరిన వారు పి బాలన్న, బాలఓబన్న సారు, శాంతకుమారి టీచర్. సగినాల పాలుకు నిత్య విశ్రాంతిని, మోక్ష ప్రాప్తిని దయచేయాలని పూజను ప్రత్యేకంగా కోరుతున్నారు. సగినాల జయశీల ఆత్మకు నిత్య విశ్రాంతి, మోక్ష ప్రాప్తిని దయచేయాలని పూజ కోరిన వారు కుటుంబ సభ్యులు. తలారి అంతోని ఈరోజు తన జన్మదిన మహోత్సవాన్ని జరుపుకొనుచుండగా దైవాతి దేవుడు వారికి మంచి ఆరోగ్యము, శాంతి సమాధానాలు, బంగారు భవిష్యత్తునివ్వాలని ప్రత్యేకంగా పూజ కోరుతున్నారు. తలారి వీరిక వసంత వారి తలంచిన తలంపులను దేవాతి దేవుడు నెరవేర్చాలని, వారి పట్ల దేవుని కృప ఆశీర్వాదాలు నిండుగా మెండుగా ఉండాలని పూజ కోరిన వారు కుటుంబ సభ్యులు. గడిచిన కాలమంతా కుటుంబంలో దేవుడు చేస్తున్న మేలు కృతజ్ఞత తెలుపుతూ మేరీ మృదుల, విజయసాగర్ రెడ్డి, హితేష్ రెడ్డి వీరిని తన కృపలో ఎల్లప్పుడూ కాచి కాపాడాలని, వారు తలంచిన తలంపులన్నీ నెరవేర్చాలని, కుటుంబంలో దేవుని దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని, ఇవన్నీ దేవుని చిత్తానుసారముగా జరుగులాగున పునీత అంతోని వారి ప్రార్థన సహాయము మరియు మరీ తల్లి ప్రార్థన సహాయం కోరుతూ పూజ కోరిన వారు శ్రీ ప్రభాకర్ రెడ్డి సారు, పరంజ్యోతి మేడం కుటుంబం. దైవాతి దేవుడు గడిచిన కాలమంతా కుటుంబాన్ని కాచి కాపాడినందుకు కృతజ్ఞత తెలుపుతూ మరియు హర్షవర్ధన్, లోహిత్ వర్ధన్లను దీవిస్తూ వారి చదువుల యందు, ఆరోగ్యమందు, జ్ఞానమందు, విశ్వాసమందు వారు నడిపించమని పూజ కోరిన వారు శ్రీ కలవకూరి రమణ సారు, సుభాషిణి మేడం.
గడిచిన కాలమంతయు దేవుడు చేసిన ప్రతి మేలులకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ హనుమంతు, సందీపు, శశిబిందులను దేవుడు దీవించి వారు చెయ్యి ప్రయత్నంలో దేవుడు దీవించి నెరవేర్చాలని, మరి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి అవసరతలను అక్కరను దేవుడు పునీత అంతోని వారి ప్రార్థన సహాయం ద్వారా తీర్చాలని, బిడ్డలకు బంగారు భవిష్యత్తును దయచేయాలని, వారుని దీవించాలని, సారు మేడం వారి ఉద్యోగాల దేవుడు తోడుగా ఉండాలని పూజ కోరిన వారు శ్రీ హెచ్ వెంకట సుబ్బయ్య సారు, స్వర్ణలత మేడం కుటుంబము.
Hello. Hello. It is. Check is hello.
అంతేనా ఉద్దేశాలుగా?
Hello.
రాయమని రేపు ఇమ్మను.
Hello. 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 Hello.
మనమే వాళ్ళు వచ్చారని లేకపోతే
Hello.